కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
శనివారం నాడు సింగరాయకొండ మండలం పాకల గ్రామ జనసేన కుటుంబ సభ్యుడు మారబోయిన గోపి పెదకర్మకు ఆయన స్వగృహంలో శ్రద్ధాంజలి తెలియజేశారు. ఈ సందర్భంగా మండల జనసేన నాయకులు, జన సైనికులు గోపి చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. గోపి కుటుంబ సభ్యులకు మండల జనసేన పార్టీ సీనియర్ నాయకులు అడుసుమల్లి సుధాకర్ ఆధ్వర్యంలో జన సైనికులు, టీడీపీ మిత్రుల సహకారంతో పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు విరాళంగా సేకరించి గోపి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు అడుసుమల్లి సుధాకర్, మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు ఎస్డి చాంద్ బాషా, మండల అధికార ప్రతినిధి సంకే నాగరాజు, అజయ్ కుమార్, శశి, సాయి, అమీర్, ఈశ్వర్ జన సైనికులు పాల్గొని గోపి కుటుంబ సభ్యులకు తమ సానుభూతిని తెలియజేశారు.
ఇంకొంచెం వెనక్కి ఉండరా. సాయి రామ్మా, సాయి నువ్వు రా. నువ్వు రాయ్యా.
ఆ.
రా ఇట్రా. ఎందుకు?
చూడండి అన్న.
అమీర్ నువ్వు ఉండు.
ఉమ్.
చిన్న చేయగలిగి చిన్న సహాయం, ఓకేనా?